అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ల మధ్య ఉన్న స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ట్రంప్ ఏర్పాటు చేసిన డోజ్ శాఖ సారథిగా మస్క్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆ శాఖ సలహాలతో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా అగ్రరాజ్యంలో మస్క్పై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇటీవల టెస్లాను బహిష్కరించాలంటూ అగ్రరాజ్యంలోని పలు ప్రాంతాల్లో నిరసనలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. మస్క్కు మద్దతుగా కొత్త టెస్లా కారును కొంటున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. ఎలన్ మస్క్ అమెరికాను గొప్పగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారని, అందుకోసం అతను అద్భుతంగా పనిచేస్తున్నారని ట్రంప్ పేర్కొన్నారు. కానీ రాడికల్ లెఫ్ట్ భావజాలం కలిగిన వ్యక్తులు కావాలని కుట్రపూరితంగానే టెస్లాను బహిష్కరించాలని ప్రయత్నిస్తున్నారన్నారు. టెస్లా ప్రపంచంలోని గొప్ప ఆటోమేకర్ అని, మస్క్ ఒక గొప్ప అమెరికన్ అని అభిప్రాయపడ్డారు. మస్క్కు మద్దతుగా తాను సరికొత్త టెస్లాను కొనుగోలు చేయనున్నట్లు చెప్పారు. అమెరికాను మళ్లీ గొప్పగా మార్చడంలో సహాయం చేస్తున్న అతన్ని ఎందుకు శిక్షించాలి అని ట్రంప్ రాసుకొచ్చారు. ఇక ఈ పోస్ట్కి మస్క్ స్పందిస్తూ అధ్యక్షుడికి కృతజ్ఞతలు తెలిపారు. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన అనంతరం ప్రభుత్వ వ్యయాల్ని కట్టడి చేయడం కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని ఏర్పాటు చేశారు. దీని బాధ్యతల్ని మస్క్కు అప్పగించారు. ఈ శాఖ ఇచ్చిన సలహాలతో వేలాది మంది ఫెడరల్, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల్ని తొలగించడంతో సహఫెడ్ తన వ్యయాల్ని తగ్గించుకునే ప్రయత్నాలు, సుంకాలు ఇలా పలు కీలక నిర్ణయాల్ని ట్రంప్ తీసుకుంటున్నారు. దీంతో మస్క్పై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దీని ప్రభావం మస్క్ కంపెనీ అయిన టెస్లా కార్ల విక్రయాలపై పడింది. టెస్లాను బహిష్కరించాలంటూ పలువురు ఇటీవల నిరసన తెలిపారు. ఈ క్రమంలో మస్క్కు మద్దతుగా నిలిచేందుకు ట్రంప్ తాజాగా నిర్ణయం తీసుకున్నారు.